ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయం ఆ అందు ఆ ఇద్దరు దేవదూతలు సుధమ చేరినప్పటికీ లోతు సుధమ గవిని వద్ద కూర్చుండి ఉండెను లోతు వారిని చూచి వారిని ఎదుర్కొనుటకు లేచి సాష్టాంగ నమస్కారము చేసి నా ప్రభువులారా దయచేసి మీ దాసుని ఇంటికి వచ్చి రాత్రి వెళ్ళబుచ్చి కాళ్ళు కడుగుకొనిడి మీరు పెందల కడలేచి లేచి మీ త్రోవను వెళ్ళవచ్చున నేను అందుకు వారు అలాగూ కాదు నడివీధిలో రాత్రి వెళ్ళబుచ్చేదమని చెప్పిరి ఆయనను అతడు మిక్కిలి బలవంతము చేసినప్పుడు వారు అతని తట్టు తిరిగి అతని ఇంట ప్రవేశించిరి అతడు వారికి విందు చేసి పొంగని రొట్టెలు కాల్చగా వారు భోజనము చేసిరి వారు పండుకొనక ముందు ఆ పట్టణస్థులు అనగా సుధమ మనుష్యులు బాలురును వృద్ధులను ప్రజలందరును నలుదిక్కుల నుండి కూడి వచ్చి ఆ ఇల్లు చుట్టవేసి లోతును పిలిచి ఈ రాత్రిని ఎద్దకు వచ్చిన మనుష్యులు ఎక్కడా మేము వారిని కూడునట్లు మా ఎద్దుకు వారిని వెలుపలికి తీసుకొని రమ్మని అతనితో చెప్పగా లోతు వెలుపల ద్వారమునద్దనున్న వారి దగ్గరికి వెళ్ళి తన వెనుక తలుపు వేసి అన్నలారా ఇంత పాతకము కట్టుకొనకుడి ఇదిగో పురుషుని కూడని ఇద్దరు కుమార్తెలు నాకున్నారు సెలవైతే వారిని మీ ఎద్దకు వెలుపలికి తీసుకొని వచ్చేదను వారిని మీ మనస్సు వచ్చినట్లు చేయుడి ఈ మనుష్యులు నా ఇంటి నీడకు వచ్చి ఉన్నారు గనుక వారిని మీరేమి చేయకూడదని చెప్పినప్పుడు వారు నీవు అవతలకి పొమ్మనిరి మరియు వారు వీడెవడు మనలోనికి పరదేశిగా వచ్చి తీర్పరిగా నుండ చూచుచున్నాడు కాగా వారికంటే నీకు ఎక్కువ కీడు చేసేదమని చెప్పి లోతు అని ఆ మనుష్యుని మీద దొమ్మిగా పడి తలుపు పగులగొట్టుటకు సమీపించిరి అయితే ఆ మనుష్యులు తమ చేతులు చాపి ఇంటి ఇంటిలోపలికి తమ యొద్దకు తీసుకొని తలుపు వేసిరి అప్పుడు వారు పిన్నలు మొదలుకొని పెద్దల వరకు ఆ ఇంటి ద్వారము దగ్గరనున్న వారికి కనుమొబ్బు కలుగ చేయగా వారు ద్వారము కనుగొనలేక విసికిరి అప్పుడు ఆ మనుష్యులు లోతుతో ఇక్కడ నీకు మరి ఎవరున్నారు నీ అల్లుని నీ కుమారులను నీ కుమార్తెలను ఈ ఊరిలో నీకు కలిగిన వారినందరినీ వెలుపలికి తీసుకుని రమ్ము మేము ఈ చోటు నాశనము చేయవచ్చిదిమి వారిని గూర్చిన మొర ఎహోవా సన్నిధిలో గొప్పదాయను గనుక దాన్ని నాశనము చేయుటకు యహోవా మమ్మను పంపినని చెప్పగా లోతు బయటికి వెళ్ళి తన కుమార్తెలను పెండ్లాడనయ్యున్న తన అల్లుళ్లతో మాట్లాడి లెండి ఈ చోటు విడిచిపెట్టి రండి యహోవా ఈ పట్టణమును నాశనము చేయబోచున్నాడని చెప్పెను అయితే అతడు తన అల్లుళ్ళ దృష్టికి ఎగతాలు చేయువాని వలె నుండెను తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి లెమ్ము ఈ ఊరి దోష శిక్షలో నశించిపోకుండా నీ భార్యను ఇక్కడనున్న నీ ఇద్దరు కుమార్తెలను తీసుకుని రమ్మని చెప్పిరి అతడు తడవు చేసెను అప్పుడు అతని మీద ఎహోవా కనికరపడుట వలన ఆ మనుష్యులు అతని చేతిని అతని భార్య చేతిని అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకొని వెలుపలికి తీసుకొని వచ్చి ఆ ఊరి బయట నుంచిరి అదూతలు వారిని వెలుపలికి తీసుకొని వచ్చిన తరువాత ఆయన నీ ప్రాణమును దక్కించుకొనున్నట్లు పారిపొమ్ము నీ వెనుక చూడకుము ఈ మైదానములో ఎక్కడనూ నిలువక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపొమ్మని చెప్పగా లోతు ప్రభువా అలాగూ కాదు ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీద వచ్చినది నా ప్రాణము రక్షించుట వలన నీవు నా ఎడల కనుపరిచిన నీ కృపను ఘనపరిచితివి నేను ఆ పర్వతమునకు తప్పించుకొని పోలేను ఈ కీడు నాకు సంభవించి చచ్చిపోదునేమో ఇదిగో పారిపోవుటకు ఈ ఊరు సమీపములోనున్నది అది చిన్నది నన్ను అక్కడికి తప్పించుకొని పోనిమ్ము అది చిన్నది కదా నేను బ్రతుకుది చెప్పినప్పుడు ఆయన ఇదిగో నీవు చెప్పిన ఈ ఊరు నాశనము చేయను ఈ విషయంలో నీ మనవి అంగీకరించి తిని నీవు త్వరపడి అక్కడికి తప్పించుకొని పొమ్ము నీవు చేరు వరకు నేనేమియూ చేయలేనెను అందుచేత ఆ ఊరికి సోయరు అని పేరు పెట్టబడి లోతు సోయరుకు వచ్చినప్పుడు ఆ దేశమున సూర్యుడు ఉదయించెను అప్పుడు ఎహోవా సదుమ మీదను గుమర్రా మీదను ఎహోవా ఎద్ధ నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించి ఆ పట్టణములను ఆ మైదానం అంతటిని ఆ పట్టణములలో నివసించిన వారినందరినీ నేలములకలను నాశనము చేసెను అయితే లోతు భార్య అతని వెనక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తాను యహోవా సన్నిధిని నిలిచిన చోటికి వచ్చి సొదమ గుమ్మరాల తట్టును ఆ మైదానపు ప్రదేశము యావత్తును చూడగా అదిగో ఆ ప్రదేశపు పొగ ఆవము పొగ వలే దేవుడు ఆ మైదానపు పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకము చేసుకొని లోతు కాపురమున్న పట్టణములను నాశనము చేసినప్పుడు ఆ నాశనము మధ్యను లోతు నశించకుండా అతని తప్పించెను లోతు సోయరులో నివసించుటకు భయపడి తన ఇద్దరు కుమార్తెలతో కూడా సోయరు నుండి పోయి ఆ పర్వతమందు నివసించెను అతడును అతని ఇద్దరు కుమార్తెలను ఒక గుహలో నివసించిరి అట్లుండగా అక్క తన చెల్లెలితో మన తండ్రి ముసలివాడు సర్వలోక మర్యాద చొప్పున మనతో పోవుటకు లోకములో ఏ పురుషుడునూ లేడు మన తండ్రికి ద్రాక్షారసము త్రాగించి అతనితో శయనించి మన తండ్రి వలన సంతానము కలుగ రమ్మని చెప్పను ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్షారసము త్రాగించిన తరువాత అతని పెద్ద కుమార్తె లోపలికి వెళ్ళి తన తండ్రితో శయనించెను కానీ ఆమె ఎప్పుడు క్షీణించనో ఎప్పుడు లేచిపోయానో అతనికి తెలియలేదు మరునాడు అక్క తన చెల్లెలిని చూచి నిన్నటి రాత్రి నా తండ్రితో నేను క్షీణించితిని ఈ రాత్రి అతనికి ద్రాక్షారసము త్రాగించిన తరువాత నీవు లోపలికి వెళ్ళి అతనితో క్షీణించుము అలాగున మన తండ్రి వలన సంతానము కలుగు చేసుకుందమని చెప్పాను ఆ రాత్రి వారి తమ తండ్రికి ద్రాక్షారస్మ త్రాగించిరి అప్పుడు ఆ చిన్నది లేచి అతనితో క్షయించను ఆమె ఎప్పుడు క్షయణించనో ఎప్పుడు లేచిపోయానో అతనికి తెలియలేదు అలాగున లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులైరి వారిలో పెద్దది కుమారుని కని వానికి మోయాబను పేరు పెట్టెను అతడు నేటి వరకు మోయాబియులకు పురుషుడిగా ఎంచబడును చిన్నది కూడా కుమారునికని వానికి బెన్నమ్మి అని పేరు పెట్టెను అతడు నేటి వరకు అమ్మోనీయులకు మూలపురుషుడిగా ఎంచబడును